ఒకేసారి రెండు వాయుగుండాలు అయితే ఏర్పడున్నాయి. చూస్తున్నారు కదా, ఒక వాయుగుండం కొనసాగుతుండగానే మరో వాయుగుండం అయితే ఏర్పడేందుకు అనుకూల పరిస్థితులు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ మలక్కా జలసంధి సమీపంలో తీవ్ర అల్పపీడనం అయితే నిన్న మంగళవారం ఉదయానికైతే వాయుగుండంగా మారింది. ఇది మరింత బలపడి రాబోయే ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ దిశగా ప్రయాణిస్తూ తర్వాత ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ వాయువ్య దిశ కదిలే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. ఇది తుఫానుగా బలపడేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. రెండు రోజుల్లో దీని గమనం అలాగే తీవ్రతపై స్పష్టత వస్తుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే చెప్తుంది. అయితే ఇది ఎటు వెళ్తుందో ఇప్పటికి కూడా ఖచ్చితంగా చెప్పలేమని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. మనం చూసుకోతే ఇది శనివారం లేదా ఆదివారం నాటికి తమిళనాడు తీరం వైపు, అంటే తమిళనాడు ఏపీ తీరం వైపు ఇక్కడి వైపు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా కొన్ని మోడల్ చూపిస్తుంటే, మరికొన్ని మోడల్ సముద్రంలోనే ఇది బలపడిపోతుంది, బల బలహీనపడుతుందని చెప్పేసి కూడా మరికొన్ని మరికొన్ని మోడల్ చూపిస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, ఇటు నైరుతి బంగాళాఖాతంలో శ్రీలంక భూమధ్య రేఖ మధ్య కూడా మరో అల్పపీడనం ఏర్పడింది. ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ బుధవారానికి తీవ్ర అల్పపీడనంగా, తర్వాత ఇరవై నాలుగు గంటల్లో వాయుగుండంగా మారుతుందని చెప్పేసి కూడా అంచనా వేస్తుంది. ఇది మరింత బలపడి ఉత్తర తమిళనాడు దిశగా, అంటే ఇక్కడికి కదిలే అవకాశం అయితే ఉంది. మనం చూసుకోవచ్చు, ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో అయితే మనకి ఇక్కడ ఆ ఏపీ తమిళనాడు వైపు వస్తున్నట్లయితే మనకి ఇక్కడ మోడల్ అయితే కనిపిస్తుంది. ఈ వాయుగుండాల ప్రభావంతో ఏపీలో పలు జిల్లాల్లో శనివారం తర్వాత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. శనివారం తర్వాత ప్రకాశం, పొట్టి శ్రీరాములు, నెల్లూరు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తుంది. ఇక ఆదివారం విషయానికి వస్తే ప్రకాశం, నెల్లూరు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, తిరుపతి, అలాగే చూసుకున్నట్లయితే భా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఈ జిల్లాలో కురుస్తాయి. ఇక సత్యసాయి, Nandyal, Bapatla, Palnadu, పశ్చిమ గోదావరి, Eluru, NTR, Krishna, Guntur జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇక మిగతా జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. అయితే అధిక వేగంతో గాలులు వీచి అలజడిగా మారున్న నేపథ్యంలో గురువారం నుంచి మత్స్యకారులు వేటకు వెళ్లరాదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పింది. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ చెదురుమదురు జల్లులు తప్ప భారీ వర్షాలకు అవకాశం లేదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. ఇక చలి తీవ్రతకు సంబంధించి కూడా ఈ తుఫాను వెళ్ళిపోయే వరకు కూడా తెలంగాణలో చలి తీవ్రత తక్కువగానే ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. అయితే ముఖ్యంగా ఏపీకి సంబంధించి మాత్రం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు. అయితే మనం చూసుకోవచ్చు, నవంబర్ ముప్పై, డిసెంబర్ ఒకటి తేదీల్లో అయితే ఏపీకి సంబంధించి కూడా భారీ వర్ష సూచన ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు.